హిల్ట్ హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ ఏదైతే తీసుకొచ్చారో జియోని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తూ ల్యాండ్ కన్వర్షన్స్ పేరు మీద ఇండస్ట్రీస్ కు ఆ రోజు కేటాయించే భూములు ఉన్నాయో అది రియల్ ఎస్టేట్ లో ఒక సంస్థలకు దారాదత్తం చేసేటటువంటి ప్రయత్నం దాదాపు తొమ్మిది ఎకరాల పైగా ఒక రియల్ ఎస్టేట్ కింద మార్చి లక్షలాది కోట్లాది రూపాయలు ఈ రోజు ప్రభుత్వం కుమ్మకోవడం జరిగేటటువంటి అవకాశాన్ని ఇవ్వడం జరుగుతా ప్రభుత్వం ఒక ఖజానా నింపడానికి చేస్తున్నటువంటి ఒక నేపథ్యంలో ముప్పై శాతం సంబంధించినటువంటి డిపాజిట్ ఎస్ఆర్ఓ రేట్ కింద చేసేస్తే ప్రభుత్వానికి ఎంత నష్టం వస్తుంది అనే విషయాన్ని మనం ఆలోచించాలి ఇండస్ట్రీస్ కూడా ఈ యొక్క స్కీమ్ లో చేరి ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఒక సిబ్బంది కానీ కార్మికులు కానీ నష్టం జరిగే అవకాశాలు వారు జాబ్లు కోల్పోయే అవకాశాలు ఉంటాయి హైదరాబాద్ చుట్టూ ప్రాంతంలో చాలా మంది రైతులు మా భూముల్ని కూడా కన్వర్ట్ చేయండి అని చెప్తే ఆ భూములు ఇంకా కన్వర్ట్ కాలే కానీ ఇండస్ట్రియల్ భూమిని మాత్రం రియల్ ఎస్టేట్ కోసం మాత్రం చేస్తా ఉన్నారు ఈ ప్రభుత్వము రియల్ ఎస్టేట్ చేస్తుందా పరిపాలన చేస్తుందా అనే విషయాన్ని మనం గుర్తించాలి పరిపాలనలో వీళ్ళు విఫలం చెందారు గ్యారంటీ కూడా ఈ రోజు ప్రజలకు అందట్లేదు ప్రభుత్వం వ్యతిరేకంగా డిసెంబర్ ఏడో తారీఖు నాడు ఇందిరాపాక్ దగ్గర మహాధారణ కూడా చేస్తూ జిహెచ్ఎంసీ ఒక విసర్ కూడా వ్యతిరేకించి భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి ఒక మెంబర్ లో గవర్నర్ చెప్పడం జరిగింది వారికి తప్పకుండా దీనిపైన చర్చిస్తాము మాట్లాడతాను తోనే విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది